బీజేపీకి బీహార్లో ఓడిపోతామనే భయం పట్టుకుంది. అందుకే బీజేపీ వాళ్ళు కింద మీద ఎగురుతున్నారంటూ రాహుల్ గాంధీ సేవాన్లో జరిగినటువంటి ఒక భారీ బహిరంగ సభలోనైతే మాట్లాడాడు. అదే ఓట్ అధికారిక యాత్ర ర్యాలీ చేస్తున్నాడు కదా, ఆ ర్యాలీ ఇప్పుడేమొచ్చేసి పాట్నా నుంచి సేవాన్కి వచ్చింది. సేవాన్లోనేమొచ్చేసి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. పైగా మా ముస్లిం ఓట్లే తీస్తున్నారు, మైనారిటీ ఓట్లు తీస్తున్నారు, పేదల ఓట్లు తీస్తున్నారు. దాదాపు మహారాష్ట్రలో ఎన్నికల తర్వాత కొత్తగా కోటి ఓట్లు చేర్చారట. కోటి ఓట్లు అంటే ఒక మాట్లాడడానికి కూడా ఆ నోరు ఎలా వస్తుందో అర్థం కాని పరిస్థితి. కోటి ఓట్లు ఎలా చేర్చేస్తారో ఈ సంవత్సర కాలంలో అర్థం కాలేదు. ఇప్పుడు బీహార్లో ఈసారి అలాంటి ఆటలు జరగనివ్వం, బీజేపీ ఆట కట్ అయిపోయింది, ఇక నుంచి ఇలాంటి విధానాలు ఉండవు కాబట్టి బీజేపీకి భయం పట్టుకుందంటూ మాట్లాడుతున్నాడు. బీజేపీకి భయం పట్టుకుంటే మరి 3 లక్షల ఓట్లు ఏవైతే ఉన్నాయో, ఈ అక్రమ వలసదారులు రోహింగ్యా ఓట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని చూసి ఇప్పుడు రాహుల్కి విపరీతంగా భయం పట్టేసింది. పైగా ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో కూడా ఈ విధంగా ఓట్లు ఉన్నాయి, రోహింగ్యా ఓట్లు అంటే దొంగ ఓట్లే ఉన్నాయి 40 లక్షల వరకు అంటూ ఒక మాజీ కాంగ్రెస్ ఎంపీ విమర్శించడం ఇప్పుడు రాహుల్ గాంధీకి చాలా అంటే చాలా పెద్ద తలకాయ నొప్పి. దాంతోపాటు ఇప్పుడు ఈ బీహార్లో ఉన్నటువంటి రోహింగ్యాల్ని, అలాగే పాకిస్తాన్ ముస్లిమ్స్, నేపాలు, బర్మా వీళ్ళందరూ ఉన్నాయి కదా దొంగ ఓట్లు, వాళ్ళందరినీ కూడా తీసేస్తుంది ఈసీ. పైగా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చింది. దాని గురించి ఏం చెప్పాలో అర్థం కాక ఇప్పుడేమొచ్చేసి మా ఓట్లు తీసేస్తున్నారు అంటే మా వాళ్ళ ఓట్లు అంటే మా ముస్లిమ్స్ ఓట్లు తీసేస్తున్నారు, బడుగు బలహీన వర్గాల ఓట్లు అని చెప్తున్నారు. పేరుకే అంతగాని వాళ్ళు మైనార్టీలు అంటే ఎవరు? ముస్లిమ్స్. ఈ ముస్లిమ్స్ ఓట్లే తీసేస్తున్నారు అంటూ ఆ నిజాలు బయటికి చెప్పేస్తున్నాడు.